Hi guys, welcome back to our channel. We just started our new channel, Bhargavi and Gnaneshwar Stories. If you are new here, please consider subscribing and keep supporting us. ఈ వీడియోలో మా పాప అన్నప్రాసన ఈవెంట్ ఎలా అయిందో ఫ్రమ్ స్టార్ట్ టు ఎండ్ చూసేయండి. ఇంకా మార్నింగ్ ఫాస్ట్గా లేచేసాము, ఎందుకంటే పంతులు గారు టెన్ లోపు ముహూర్తం చెప్పారు. అంత లోపలే జరిగిపోవాలి కదా మనది అన్నప్రాసన ఈవెంట్. ప్యారలల్గా డెకరేషన్స్ అన్నీ అయిపోయాయి. బిగ్గెస్ట్ టాస్క్ వచ్చేసి మా పాపకి డ్రెస్ వేయడము. అదేమన్నా తను అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతుందేమో డ్రెస్ అనేసి నేను కొంచెం భయపడ్డాను. But no, she carried the dress very comfortably, I can say that for sure. Next ఇంకా వాళ్ళ డాడీ తినిపించేస్తున్నారు. అకార్డింగ్ టు the శాస్త్రం రింగ్తో త్రీ టైమ్స్ తినిపించేశారు. తర్వాత ఇంకా మనదే వాళ్ళ మమ్మీ తినిపించేస్తుంది అనమాట ఖుషీకి. తనకి నచ్చుతుందో లేదో మేము చేసింది అని ఫుల్ టెన్స్డ్ ఉండే నేను, because first time solid start చేస్తున్నాం కదా, అది కూడా అన్నప్రాసన రోజు. సో ప్యాంపరింగ్ అనమాట తను తినిందని. ఇంకా తర్వాత వాళ్ళ అమ్మమ్మ కూడా తినిపించేస్తున్నారు అనమాట. ఫస్ట్ మేము ఇద్దరం తినిపించినప్పుడు బాగానే తినింది, because taste కొంచెం డిఫరెంట్గా ఉన్నింది అండ్ ఫస్ట్ టైం కదా, she accepted it. ఎలాగో అలాగా మా మమ్మీ అకార్డింగ్ టు the శాస్త్రం తినిపించేసింది. ఇంకా మా తమ్ముడు నెక్స్ట్ అనమాట, ఒక బిగ్గెస్ట్ టాస్క్ తనకి. తనేమో ప్రే చేసి తినిపించాలి, మా ఖుషి పాప బాగుండాలి అనేసి ప్రే చేస్తున్నాడు. ఇంకా వాడు కూడా తినిపించేసిన తర్వాత ఈవెంట్ క్లోజ్ అనమాట. మళ్ళీ మమ్మీ ఒకసారి తినిపించేసింది లాస్ట్కి ఫైవ్ మెంబర్స్ అవుతామని. ఇంకా లాస్ట్ ఫైనల్ సెషన్ ఒకటి మిగిలిపోయింది, అదేంటో చెప్పండి చూద్దాం. అదేనండి ఫోటో సెషన్. ఇంకా అది జరగకపోతే అవుతుందా ఈవెంట్ రోజు? వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye guys.